International standards తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది Seeds the Creek Planet Schools and Ambitus World Schools.
నల్గొండలో ఫస్ట్ పోస్టింగ్‌లో మీకు ఎదురైన ఛాలెంజ్ ఏమన్నా?
అసలు అప్పటి వరకు నాకు జాబ్ అంటే తెలియదు. కాకుంటే జనరల్ నాలెడ్జ్ టచ్ బాగా పెట్టుకున్నాను. ఆ టెన్ ఇయర్స్ నేను నా స్టడీ అయిన తర్వాత ఉన్న టెన్ ఇయర్స్ కూడా నేను జనరల్ నాలెడ్జ్ టచ్లో ఉంటే నేను జాబ్లో పెద్దగా ఏం ఇది కాలేదు, బాగా ఉండే.
హ్మ్.
లక్ష్మారెడ్డి గారు అని సూపరింటెండెంట్ గారు ఉండే అప్పుడు, ఆయన బాగా వర్క్ నేర్పించాడు, బాగా వర్క్ చేసేవాళ్ళు.
హుహు. హ్మ్. ఎంతమంది ఉండేవారు ఖైదీలు అప్పుడు? అంటే డ్యూటీ కదా అది.
శిక్ష సిటీలు కూడా ఉంటారు, డిస్ట్రిక్ట్ జైలు కదా, డిస్ట్రిక్ట్ జైలు కదా.
అవునా? అచ్చా!
టూ ఇయర్స్ శిక్ష పడ్డ ఖైదీలు కూడా, టూ ఇయర్స్ లోపల శిక్ష పడ్డ ఖైదీలు కూడా ఉండేవాళ్ళు అక్కడ నల్గొండలో.
ఆహా! ఎంతమంది ఉండేవారండి మీకు?
అప్పుడు one fifty to two fifty మధ్య వేరీ అవుతుండేది నల్గొండలో.
హ్మ్.
నల్గొండలో six five and half years job చేశాను నేను.
ఫస్ట్ పోస్టింగ్‌లోనే మీకు నూట యాభై మంది క్రిమినల్స్ మధ్య ఉద్యోగం చేస్తున్నప్పుడు బాధ అనిపించలేదా? భయం అనిపించలేదా?
అంతగా ఏం బాధపడలేదు, భయపడలేదు నేను.
హ్మ్. బాధపడ్డారా?
కాకపోతే కొంచెం బాధపడ్డాను.
హ్మ్.
కొన్ని కొంతమంది బాధ అంటే ఎట్లా ఎట్లుంటుంది అంటే ఖైదీలు కూడా ఎన్ని రకాలు ఉంటారు.
హ్మ్.
కొంతమంది అనుకోకుండా వచ్చిన వాళ్ళు ఉంటారు, కొంతమంది ఫ్యామిలీ కేసెస్లో వచ్చిన వాళ్ళు ఉంటారు, కొంతమంది ఈవెన్ అమాయకులు కూడా వచ్చిన వాళ్ళు ఉంటారు. అప్పుడు నక్సలైట్లు కూడా ఉండేది నల్గొండలో నేను ఉన్నప్పుడు, నక్సలైట్లు కూడా ఉండేది.
హుహు.
ఇక వాళ్ళతోని కొంచెం డీలింగ్ ఏదో వేరే రకంగా ఉండే. లేడీస్ ఉండేది, విమెన్ ప్రిజనర్స్ కూడా ఉండేది నల్గొండలో.
హుహు. ఓకే. హ్మ్.
మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చింది నాకంటే నల్గొండ జైలే జాబ్లో.
<coughs> ఓకే. ఏంటి బాగా బాగా ఆహ్, మీకు మెమరబుల్ చెప్పండి ఒకటి.
మెమొరబుల్ అంటే బ్యాడ్ మెమరీ.
ఆ!
ఎట్లా అంటే అక్కడ ఒక అతను కెంసారం శ్రీహరి అని ఒక ఖైదీ ఉండే, నక్సలైట్ ఖైదీ. అతను చనిపోయినాడు
జైల్లోనా?
జైల్లో కాదు, నైట్లో వామిటింగ్ చేసుకున్నాడు. మార్నింగ్ ఫా నైట్ ఫార్మసిస్ట్ వచ్చి చూసిపోయిండు. మార్నింగ్ కూడా మళ్ళీ మేము పోయి చూసినాము, బాగానే ఉన్నాడు, హాస్పిటల్ పంపుదాంలే అనుకున్నాము అని పరశురాములు అని డ్రైవర్ ఉండే అప్పుడు, వాళ్ళని పిలిపించేసి అంబులెన్స్ ఇచ్చి పంపుదామని పిలిపిస్తున్నాము. అతను సడన్గా పడిపోయినాడు, పడిపోయి చనిపోయినాడు.
అయ్యో! హ్మ్.
చనిపోయినప్పుడు పెద్ద గొడవ అయింది బాగా. అప్పుడు నక్సలైట్లు మమ్మల్ని టార్గెట్ చేశారు కొంచెం, నన్ను ముఖ్యంగా నన్ను.
హుహు.
శ్రీహరి మన Because నేను గ్రౌండ్ ఆఫీసర్.
అంటే ముఖ్యంగా మీకెందుకు?
ఎక్కడైనా జైల్లో superintendent is the supervision officer, jailer is the executive officer.
హ్మ్.
Executive నాదే ఉంటుంది కాబట్టి నన్ను ఎక్కువ. ఇంకోటి అప్పుడు అనుకోకుండా మా రెగ్యులర్ సూపరింటెండెంట్ లక్ష్మారెడ్డి గారు లీవ్లో ఉన్నారు, ఆయన కూతురు మ్యారేజ్ అని.
హ్మ్.
సునీల్ కుమార్ అక్కడ ఇన్ఛార్జ్, ఆయన డిఎస్జేఓ ఉండే, డిస్ట్రిక్ట్ సబ్ జైల్స్ ఆఫీసర్ నుండి ఇంకో పోస్ట్ ఉంటుంది డిస్ట్రిక్ట్లో, అతను ఇన్ఛార్జ్గా ఉండే అక్కడ, వారు ఇన్ఛార్జిగా ఉండేది.
హుహు.
అప్పుడు నేను ఒక్కనే, ఆయన ఉంటుండే కానీ క్వార్టర్స్లో ఉండకపోతుండే, ఇంట్లో ఉంటుండే. అప్పుడు కొంచెం ఖైదీలలో అన్రెస్ట్ అయింది ఏదో. తర్వాత ఎంక్వైరీ చేశారు, జవహర్ రెడ్డి అని అక్కడ జాయింట్ కలెక్టర్ ఉండే, ఆయన ఎంక్వైరీ చేశారు. తర్వాత మాదేం తప్పలేదని తేలింది.
అదేం ఇది కాలేదు. కానీ అది బాగా మాకు స్టార్టింగ్లో ఇదైంది.
సార్ అప్పట్లో జైల్లో ఎలా ఉండేవండి? అంటే ఇప్పుడులాగా మంచి స్టీల్ కంచాలు ఉండేవా లేదంటే?
లేదు, మేము వచ్చినప్పుడు మాత్రం అల్యూమినియం కంచాలు, అల్యూమినియం గ్లాసులు, అల్యూమినియం లోటా ఉండేది. బెడ్డింగ్ కూడా అంత బాగుండకపోయేది.
అంటే ఒక హాల్కి ఒక ఫ్యాన్ ఉంటుందా?
ఫ్యాన్లు చాలానే ఉండేది.
వాష్రూమ్లు
వాష్రూమ్లు మటుకు బయట ఎక్కువ ఉండేది, లోపల మాత్రం ఒక్కొక్కటే ఉండేది. ఆ వాష్రూమ్ కూడా హాఫ్ డోర్ ఉంటుంది. ఎట్లా అంటే ఆ కాన్సెప్ట్ ఏంటంటే వాడు అలా కూర్చుంటే కూడా మాకు కనబడాలి, బయట నుంచి కిటికీల నుంచి చూస్తే వాడు కనబడాలని.
సార్ అప్పట్లో జైల్లో లోపలికి వచ్చిన వాళ్ళతో కడిగిస్తారు, బాత్రూమ్ కడిగిస్తారని.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. మరి ఎవరు కడుగుతారు? ఇప్పుడు బాత్రూమ్ కడగకుంటే బాగుండదు కదా. మా దగ్గర అండి స్టాఫ్ ఓన్లీ గార్డెన్ స్టాఫే ఉంటారు, నో అదర్ స్టాఫ్. కుక్స్ ఉండరు, మెసెంజర్ వీళ్ళు స్కావెంజర్స్ ఉండరు, ఎవరు ఉండరు, క్లీనర్స్ ఎవరు ఉండరు. They have to do themselves. ప్రతి పని ఒక ఖైదీలు చేసుకోవాల్సిందే.
అంటే డబ్బున్నోడు కాకుండా డబ్బు లేనోడు కానీ వస్తే పనులు ఇలాంటి పనులు చేయిస్తారనేది వార్త ఉంది, వాస్తవం అనేది?
అందరు చేయాల్సిందే, డబ్బు నోడు చేయాల్సిందే, డబ్బు లేనోడు చేయాల్సిందే. సపోజ్ అనుకోండి, ఇప్పుడు ఒక మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన అతను వచ్చాడు, వాడిని టాయిలెట్ కడగమన్నారు. వాడు ఇంకో ఖైదీ ఏదో బతిలాడి, అరే నాకు ములాఖత్ వస్తే నీకు అరటి పండ్లు ఇస్తాను, అవి ఇస్తాను, ఇవి ఇస్తాను. అప్పుడు స్మోకింగ్ అలౌడ్ ఉండేది జైల్లో. మీకు బీడీలు ఇప్పిస్తాను, కొంచెం నా వంతుకు చేయవానికి అట్లా అనుకుంటే చేపించుకుంటే చేపించుకోవచ్చు. But every prisoner have to do the work. Cooking ఇప్పుడు మా దగ్గర కిచెన్లో కూడా అంతే, ఖైదీలు చేసుకోవాల్సిందే. డిస్ట్రిబ్యూషన్ వంట కానీ డిస్ట్రిబ్యూషన్ కానీ ఎవ్రీథింగ్.
అంటే ఓన్లీ మీ దగ్గర అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ మాత్రమే jail department, అచ్చా,
guarding staff. గార్డింగ్ స్టాఫ్ ఉంటారు, ఆఫీసర్స్ ఉంటారు, అంతే.
కానీ ఇంటర్నల్గా చేసేదంతా కూడా ఖైదీలు చేయాలి,
ఖైదీలే చేయాలి వర్క్ అంతా ఖైదీలే చేసుకోవాలి ఇప్పటికి కూడా స్టిల్ now.
ఇప్పటికి కూడా.
ఇంకా వేరే పోస్టులు ఏమి ఉండవు మా దగ్గర. మహా అయితే కొన్ని జిల్లాల్లో బార్బర్ పోస్టులు ఉంటాయి కటింగ్ చేయడానికి, అంతే. ఇంకా ఇక మెడికల్ పోస్టులు ఉంటాయి.
సార్ అప్పట్లో జైలుకి ఒక కొత్త కొత్త వ్యక్తి వచ్చాడు అనుకోండి, అంటే క్రిమినల్ క్రిమినల్ కాదు, వచ్చాడు అనుకోండి, ఆయన ఎలా అడ్మిట్స్ తీసుకుంటారో, ఎలా ప్రొసీజర్ ఏమైంది ఉండేదండి అప్పుడు?
ఏదో కేసులో <laughs>
ఇప్పుడంటే మారింది కదా.
అట్లే మారలేదండి, ప్రొసీజర్ is same. ఇప్పుడు లోపలికి వస్తాడు, లోపలికి రాగానే ఎగ్జిక్యూటివ్, ఇప్పుడు డిస్ట్రిక్ట్ జైలు చిన్న జైలు అయితే డిప్యూటీ జైలర్ తీసుకుంటాడు, సెంట్రల్ జైలు అయితే జైలర్ ఉంటాడు. జైలర్ చూస్తాడు, అది ఆ వారెంట్ చెక్ చేసుకుంటాడు, అంత వారెంట్ కరెక్ట్ ఉందా లేదా చూసుకుంటాం. చూసుకున్న తర్వాత మేము కరెక్ట్ ఉంటే సంతకం పెట్టేస్తే డిప్యూటీ జైలర్ రాసుకుంటాడు. బిఫోర్ ఏంటి అప్పుడే అతనికి ఏం చేస్తామంటే అతని బెడ్డింగ్, అతనికి ఇవ్వాల్సిన బెడ్డింగ్, అతనికి ఇవ్వాల్సిన ప్లేటు, గ్లాసు అవన్నీ ఇచ్చేసి లోపలికి పంపించేస్తాం. లోపలికి పోయే ముందు టోటల్ చెక్ చేస్తారు, ఎవరైనా కానీ, ఎంత పెద్ద ఖైదీ అయినా కానీ.
పుట్టుమచ్చలు కూడా చూస్తారట కదండి?
యా యా చూడాలి కదా మరి. వచ్చిన అతను ఇప్పుడు పోలీస్ తీసుకొచ్చారు ఒక పర్సన్ని, ఆ వారెంట్ ఉన్న పర్సన్ ఇతనేనా కాదా అనేది మాకు ఎట్లా తెలుస్తుంది? కంపల్సరీ మేము పుట్టుమచ్చలు చూడాల్సిందే, అతన్ని ఇంకా క్రాస్ చెక్ కూడా చేసుకోవాల్సిందే, ఈ కేసు నువ్వు చేసావా నువ్వే చేసావా అని.
ఇప్పుడు పోలీసు సపోజ్ వేరే పర్సన్ తీసుకొచ్చారనుకోండి, వారెంట్లు ఉన్న అతన్ని కాకుండా వేరే అతను తీసుకొచ్చారు. తర్వాత లోపలికి పోయిన తర్వాత అసలు వాడు వచ్చి బయట ఉన్నాడు అని చెప్పి గొడవ అయింది అనుకోండి, అప్పుడు ఇంకా ఎట్లుంటుంది, అప్పుడు బాగుండదు కదా.
అవును.
మేమే రెస్పాన్స్ అవుతాం దానికి. అందుకని మేము ముందు చూసుకుంటాం.
సార్ తీసుకొచ్చిన తర్వాత మీరు ఎంట్లకి పుట్టుమచ్చలు చూసి వాడిని సాగ్రిగేట్ చేస్తారు. అంటే ఫస్ట్ మొదటి మొదటిసారి నేరం చేసిన వాడిని, రెండోసారి చేసిన వాడిని, ఆల్రెడీ హ్యాబిచువల్ ఎఫెండర్ అందరు కలిపి చూస్తారా? లేదా సెపరేట్ సెపరేట్ పెడతారండి? క్రైమ్ని బట్టి మారుస్తుంటారా?
ఆహా, ఎట్లుంటుంది అంటే ఫస్ట్ మాత్రం ఒకటే దగ్గర పెడతాం. ఫస్ట్ వచ్చిన రోజు మాత్రం ఒకటే దగ్గర పెట్టి వాళ్ళని అబ్జర్వ్ చేస్తాం మేము. అబ్జర్వ్ చేసిన తర్వాత నెక్స్ట్ డే సూపరింటెండెంట్ చూస్తాడు. ఎవరైనా రాని వాళ్ళందరినీ నెక్స్ట్ డే రౌండ్స్లో సూపరింటెండెంట్ చూస్తాడు. చూసిన తర్వాత క్రైమ్ను బట్టి కొంచెం లేకుంటే మా బ్యారెక్ల అకామిడేషన్ బట్టి మేము మారుస్తుంటాం.
మార్చిన తర్వాత క- ఆ క్రైమ్ బట్టి వాళ్ళకి డివైడ్ చేస్తారు. మొదటిసారి నేరం చేసిన ఒకలాగా, రెండోసారి రెండు రిపీట్కి వచ్చిన ఒకలాగా పెడతారా?
అట్లేం పెట్టడానికి అంత అవకాశం అయితే లేదు.
హ్మ్. కానీ కొత్తగా నేరం చేసిన
కాకుంటే కాకుంటే హార్డ్ కోర్ ప్రిజనర్స్ని మట్టుకు మేము సపరేట్ చేస్తాం.
కానీ కొత్తగా నేరం చేసిన వ్యక్తి వచ్చి తర్వాత వాళ్ళతో కలిసాడు అనుకోండి, వాళ్ళు కూడా వీరు వారిలాగా అవుతారు కదా!
ఎస్, ఛాన్స్ అయితే ఉంటుంది, ఛాన్స్ అయితే ఉంటుంది.
హ్మ్.
కానీ మరి అంత ఇదిగా పెట్టలేము. ఇప్పుడు అన్నీ మీరు చెప్పినట్టు చెప్పాలంటే చాలా అవసరం మాకు.
హ్మ్. హ్మ్.
కాకుంటే ఒక్కటి చేస్తాం మేము, హ్యాబిచువల్స్ వస్తారు, వెరీ హ్యాబిచువల్స్ అంటే వాళ్ళు ఇక బాగా ఎప్పుడు వస్తుంటారు పోతుంటారు వాళ్ళు.
అవును.
వాళ్ళకి జైలు అంటే అత్తగారి ఇల్లు అనుకో, అట్లాంటి వాళ్ళని మాత్రం కొంచెం సపరేట్ పెడతాం.
హుహు.
అంతేగాని ఇక first time, second time, third time అట్లా అంతా ఇది ఏమి ఉండదు.
జైల్లోకి వచ్చిన తర్వాత మీ నిబంధనల ప్రకారం వండుకున్న ఉన్న వాళ్ళకైతే బాగానే ఉంటుంది. ఒకవేళ నిబంధనలు దాటి ఓవర్ యాక్షన్ చేసిన వాళ్ళకి పనిష్మెంట్ ఎలాగుంటుంది?
మా దగ్గర ఉంటుంది కదా, మా జైలు మాన్యువల్ ప్రకారం ప్రిజన్ పనిష్మెంట్స్ ఉంటుంది, అఫెన్సెస్ పనిష్మెంట్స్.
ఎలా ఉంటాయండి?
పని పనిష్మెంట్స్ ఎట్లా ఉంటాయంటే వానికి ములాఖత్ ఉంటుంది కదా, వారంలో రెండు సార్లు ములాఖత్ ములాఖత్ కట్ చేస్తాం.
హ్మ్.
ఇంతకుముందు అంటే లెటర్స్ ఉంటుండే, ఇప్పుడంతా లెటర్స్ ఏం లేవు.
అవును.
వాళ్ళు లెటర్ సెన్స్ కట్ చేస్తాం.
హ్మ్.
ఇంకా వాళ్ళకి వచ్చే ములాఖతులు కట్ చేయడము అంతే. ఇంకా రేషన్ రేషన్ చేయనీకి లేదు, we have to give the food.
రేషన్ అలాంటివి చేస్తారా? హుహు.
Ration ఏం చేయనీకి లేదు,
కానీ కొంతమంది హంగర్ స్ట్రైక్ చేయాలనుకుంటారు. మరి పర్మిషన్ ఇస్తారా?
పర్మిషన్ ఇవ్వం, పర్మిషన్ ఇవ్వము.
మరి కొంత బలవంతం చేస్తారు కదా నక్సలైట్ ఖైదీలు లాంటి వాళ్ళు.
చేస్తుంటారు వాళ్ళు, బలవంతంగా చేస్తారు అంతే.
హ్మ్.
చేస్తే దానికి మళ్ళీ రూల్ వేరే ఉంది, వాళ్ళని సపరేట్ చేయడము, వాళ్ళ ఇంటర్వ్యూస్ వాళ్ళకి ఇంటర్వ్యూస్ అలో చేయకపోవడము, డాక్టర్ డైలీ డాక్టర్తో చెక్ చేయించడము, హెడ్ ఆఫీస్కి మేము డైలీ రిపోర్ట్ పంపడము.
ఇలాంటివన్నీ.
ఫస్ట్ వాళ్ళని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాం.
అచ్చా!
మీరు జైల్లో ఇంకా స్ట్రైక్ చేస్తే లాభం లేదు, మీకు మీకు ఏమైనా కావాలంటే మేము మాకు చెప్పండి, మేము పై ఆఫీసర్లకు పంపిస్తాం మేము అని చెప్తాము.
హ్మ్.
ఈవెందో వాళ్ళు చేస్తుంటారు నక్సలైట్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఎక్కడైనా లేరు కానీ చేసేవాళ్ళు ఒకప్పుడు.
హ్మ్.
చేస్తే చేసి నేను నేను ట్రైనింగ్లో ఉన్నప్పుడు ముషీరాబాద్ జైల్లో చాలా రోజులు చేశారు.
అప్పుడు నేను ట్రైనీ డిప్యూటీ జైలర్ అన్నప్పుడు.
హ్మ్.
కానీ తర్వాత తర్వాత ఇక మానేస్తారు.
సార్ ఐదు సంవత్సరాల్లో ఒక బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్ చెప్పారు. ఒక గుడ్ ఎక్స్‌పీరియన్స్ చెప్పంటే మీ మాటలు విని ఒక ఖైదీలో గాని పరివర్తన వచ్చిందని.
అది చెప్పాలంటే నేను కొంచెము అంటే ఒక ఒకటి రెండు చెప్పలేము మేము. ఇప్పుడు ఎట్లుంటుంది అంటే ఫస్ట్ మా జైల్ డిపార్ట్మెంట్ పేరేంటి మీకు ఐడియా ఉందనుకుంటా.
అవును.
It's not jail department, jails and correctional services అండి మాది.
jail కాదు అది. అవును.
ఈ స్టార్టింగ్లో మా స్టా నా నా కెరీర్ స్టార్టింగ్లో ఈ కరెక్షనల్ సర్వీసెస్ అనేది పక్కకు పెట్టి ఓన్లీ జైల్ డిపార్ట్మెంటే పట్టుకున్నాం.
హ్మ్.
తర్వాత తర్వాత డీజీలు వచ్చిన తర్వాత తర్వాత ఇప్పుడు కృష్ణారావు గారు అనుకోండి, బాసిత్ గారు అనుకోండి, లాస్ట్లో వినయ్ కుమార్, వికే సింగ్ గారు కానీ వీళ్ళు వచ్చిన తర్వాత కరెక్షన్ సైడ్ ఎక్కువ చేసాం మేము. ముఖ్యంగా నా పర్టికులర్గా నా పర్సనాలిటీ ఏంటంటే మేము ఎప్పుడు ఖైదీని కొట్టను,
హ్మ్.
వెరీ రేర్. మరీ విసిగిచ్చి ఇంకా అతను ఇంకా తప్పదు అన్నప్పుడు తప్ప I want to change that person. అట్లా చాలామందిని మార్చాం, చాలామందిని మార్చాం. బహుశా నేను అనుకుంటా వాళ్ళు ఇప్పుడైతే జైళ్ళకు వస్తూ, నేను రిటైర్ అయిపోయి సిక్స్ ఇయర్స్ అయిపోయింది, ఇప్పుడైతే జైళ్ళలోకి వాళ్ళు వస్తున్నారని నేనైతే అనుకోవట్లేదు. చాలామందిని మార్చాము. ముఖ్యంగా మెడికల్ ఫెసిలిటీస్ బాగా కల్పించాము. ఏ ఖైదీకి కానీ ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా పర్సనల్గా దగ్గరకుండి తీసుకెళ్లే వాళ్ళం మేము హాస్పిటల్కి. నేను నా దృష్టి మొత్తం కరెక్షన్ సైడే, వీడు మళ్ళీ రాకుంటే ఉంటే బాగుండు అనే ఉద్దేశంగా వాళ్ళకు టీచ్ చేయడం కానీ, వాళ్ళను ఇప్పుడు మేము ఉత్త కూర్చున్నప్పుడు పిలుచుకొని ఎందుకు చేస్తావు రా ఇట్లా మీ తల్లిదండ్రులు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే నిజామాబాద్లో ఖైదీలను ఖైదీల బంధువులను పిలిపించి మాట్లాడించాం. అది మా వికే సింగ్ గారు చెప్పారు అప్పుడు, ఇట్లా చేయండి అని.
హుహు. హ్మ్.
ఖైదీల బంధువులు తల్లిదండ్రుని జైలు లోపలికి పిలిపించి, ఖైదీలు అంటే అందరు కాదండి, ఓన్లీ హ్యాబిచువల్సే, ఈ హ్యాబిచువల్స్ ఈ దొంగతనాలు చేసే వాళ్ళను పిలిపించి వాళ్ళతో కౌన్సిలింగ్ ఇప్పించి
అవును. హుహు.
వాళ్ళతో మాట్లాడిపించి వాళ్ళ బాధలు, తల్లిదండ్రి బాధ వాళ్ళ ముంగడ చెప్పుకుంటుంటే మేము చెప్పి వాడిని మార్చి అట్లా చాలా ట్రై చేసాం. నాకు చాలా ఉన్నాయి మా గుడ్ థింగ్స్ చాలా. ఖైదీలను మార్చడం, ఖైదీలను వాళ్ళని పరివర్తన చేయడానికి నా ప్రయత్నం మట్టుకు నేను సఫలీకృతమైననే నేను అనుకుంటున్నాను.
మా మీ ఊరిని తీసుకుంటే ఇంట్లో అత్తగారు, మామగారు, పిల్లలు అదొక సంసారం.
అవును.
ఇప్పుడు మీరు సెపరేట్ సంసారం.
హ్మ్.
ఈయన ఉదయం వెళ్తే సాయంత్రం వస్తారు.
అవును.
మరి పిల్లలు అందరూ ఎలా చూసుకునేవారండి? పిల్లలు అడుగుతారు కదా! మన మమ్మీ డాడీ ఏరే డాడీ అని అడుగుతారు కదా!
అంటే వాళ్ళకి కూడా అర్థమైపో అలవాటయిపోయిందండి.
హ్మ్.
వాళ్ళు మార్నింగ్ ఎళ్ళడము, సిక్స్ థర్టీకే ఎళ్ళిపోయేవారు. వాళ్ళొచ్చేసరికి వాళ్ళు స్కూల్‌కెళ్ళేవాళ్ళు. మళ్ళీ
ఆ! వాళ్ళు లేచేసరికి ఈయన ఉండరు, వీళ్ళు లేచేసరికి ఆయన ఉండరు కదా!
వాళ్ళుండరండి. నైట్ కూడా ఒక్కొక్కసారి పడుకునేవాళ్ళు వాళ్ళు.
ఆ!
కాకపోతే ఎంత టైం ఉన్నా కూడా, ఎంత బిజీ ఉన్నా గాని ఫ్యామిలీకి చాలా టైం ఇచ్చేవాళ్ళండి. తను మాట్లాడేవారు.
హుహు.
పిల్లలతోటి చాలా స్పెండ్ చేసేవారు.
హ్మ్.
ఒక ఫ్రెండ్‌లాగా పిల్లలతో ఎప్పుడు ఫ్రెండ్ ఫ్రెండ్‌లాగా ఉండేవాళ్ళు. మాతో అయినా, పిల్లలతో అయినా.
హ్మ్.
ఏంటంటే లక్ ఏంటంటే నాకు జాబ్ వచ్చేసరికి నా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. స్కూల్కి వెళ్ళడం అంటే in the sense first class యూకేజీ ఫస్ట్ క్లాస్ ఆ రేంజ్లో ఉన్నారు కాబట్టి అంత ఇబ్బంది అవ్వలేదు.
<chuckles> First class. <chuckles> హ్మ్.
They understood. ఒక వన్ టూ ఇయర్స్ అయితే వాళ్ళకి కొంచెం నాలెడ్జ్ వచ్చింది.
హుహు. హ్మ్.
అసలు నా జాబ్ ఏంది, నా జాబ్ నేచర్ ఏంది అనేది వాళ్ళకి కొంచెం అర్థమైపోయింది.
కానీ పిల్లలు జైలు పోలీసుల పిల్లలు అనగానే మా నాన్న పోలీస్ అని కొంచెం స్కూల్లో చెప్పుకుంటారు. ఆ- అలా చేసేవారు మీ పిల్లలు ఏమైనా?
లేదండి, చేసేవాళ్ళు కాదండి.
ఆ! ఏ నేను ఎవరో తెలుసా, పోలీసు వాడు కొడుకుని, మా నాన్న జైలు కొడుకుని.
ఆ, లేదు, అలా పెంచాలి లేదండి.
ఆ!
అసలు అంటే మా కొడుకులు నేను పోలీస్ అది అది పెట్టుకుంటేనే నా కార్ దగ్గర అది పెట్టుకుంటేనే అది తీసేసేంత వరకు ఊకోలేదు.
ఆ! ఎందుకు?
నో నో ఎందుకు నువ్వు ఎందుకు పెట్టుకుంటావు, నువ్వు అంటే ఏదైనా అడ్వా అడ్వాంటేజ్ తీసుకుందామని దీంతో
రిటైర్డ్ అయిపోయారు.
హ్మ్.
అని.
హ్మ్. కానీ ఏది ఎంత జరిగినా స్కూల్ యాన్యువల్ ఫంక్షన్లో పేరెంట్ టీచర్ మీటింగ్కి ఇద్దరు వెళ్ళాలి కదా, అప్పుడు మరి ఎలా బ- ఆ- ఆ గ్యాప్ ఎలా మేనేజ్ చేసేవారండి?
అవునండి. అంటే అప్పుడు పిల్లలు చదువుకునే టైంలో ఇంత పేరెంట్స్ మీటింగ్స్ పెట్టేవాళ్ళు కాదండి.
కానీ యాన్యువల్ డే జరుగుతాయి కదా!
ఇప్పుడు యాన్యువల్ డే అప్పుడు
కానీ ఎంత పిల్లలు మైండ్ మెచ్యూర్ అయినా స్కూల్ విడిచిపెట్టే సమయంకి నా నాన్న మా వాళ్ళ నాన్న వచ్చారు, మా నాన్న రాలేదు అని అడుగుతుంటారు.
ఆ. లేదండి, అలా వాళ్ళ ప్రిపే మెంటల్గా ప్రిపేర్ అయిపోయారండి.
ఆహా!
అంటే జాబ్కి వెళ్తారు, అలా క్వార్టర్స్లో ఉండేవాళ్ళం కదా, వాళ్ళకి చూస్తుండేవాళ్ళు.
అచ్చా!
ఆ, వాళ్ళకి అలవాటు అయిపోయిందండి.
అంటే సాధ్యమైనంత వరకు అటెండ్ అయ్యేవాళ్ళం.
హుహు.
స్కూల్స్.
నాకు పెద్ద ఏముంది, ఒక టూ అవర్స్ పోయి రావడానికి పెద్ద ఇబ్బంది ఏమి ఉండకపోతుండే.
అచ్చచ్చ! ఓకే.
సాధ్యమైనంత వరకు అటెండ్ అయ్యేవాళ్ళం పిల్లలతో.
ఎక్కువ నేను వెళ్ళేదాన్నండి.
ఇక ఈమె ఎక్కువ
ఇంకా
హ్మ్.
వెళ్తుండే స్కూల్.
వెళ్ళేదాన్ని.